ఈరోజు మన కథ pilli మాయలు. ఒక ఊరిలో చందు అనే కుర్రాడు ఉండేవాడు. అతను చాలా మంచి మనిషి, కానీ కొంచెం మోసపోతుంటాడు. ఒకసారి అతని ఇంటి దగ్గరికి ఒక పిల్లి వచ్చింది. పిల్లి చందుని చూసి, మామూలు పిల్లిలా కాకుండా మాట్లాడు. పిల్లి: ఓ చందు, నాకు మాంత్రిక శక్తులు ఉన్నాయి. నన్ను చూసుకుంటే నీ అదృష్టం మారిపోతుంది. చందు ఆశ్చర్యపోయాడు. చందు: నిజమా? నువ్వు మాట్లాడగలవా? మాంత్రిక శక్తులున్నాయా? పిల్లి తల ఊపింది. ఒక షరతు ఉంది. నన్ను ప్రతిరోజు పాలు, వంటకాలు పెట్టాలి. కానీ ఒక శబ్దం కూడా చేయకుండా నన్ను గమనించకుండా ఉంచాలి. చందు తల ఊపాడు. సరే పిల్లి, నీకు నేను పాలు పెడతాను. అప్పటి నుండి పిల్లి రోజు వచ్చేది, పాలు తాగేది, ఏదో చిన్న వెండి తలుపు తెరిచి తిరిగి వెళ్ళిపోయేది. కొన్ని రోజుల తర్వాత చందుకి సందేహం వచ్చింది. ఈ పిల్లి వెళ్ళే చోటు ఏమిటో చూద్దాం. ఒకరోజు రాత్రి పిల్లి వచ్చిన తరువాత చందు నిశ్శబ్దంగా దొంగలు వెళ్తూ వెనకేసి పిల్లిని అనుసరించాడు. పిల్లి ఊరి చివర ఉండే శ్మశాన వాటికలోనికి వెళ్ళింది. అక్కడ పిల్లి తన రూపాన్ని మార్చుకుంది. అది పెద్ద మాంత్రికురాలిలా మారింది. నల్లటి చీర, ఎర్ర ఎర్ర కళ్ళతో ఒక భయంకరమైన రూపం. అక్కడ పుట్టిన జ్వాలల మధ్య తపస్సు చేస్తున్న మాంత్రికురాలు. తన మంత్రాలతో మా మాంత్రికురాలు, ఈ చందు నన్ను గమనించాడు. ఇప్పుడు అతని శక్తిని నేను తీసుకుంటాను. చందు భయంతో వణికిపోయాడు. వెంటనే ఒక యంత్రంలా కనిపించే శబ్దం వినిపించింది. అది దేవతల గుళ్ళోంచి వచ్చే గంట ధ్వని. మాంత్రిరా మాంత్రికురాలు కేకలు వేస్తూ మాయమైపోయింది. చందు గుడికి పరిగెత్తికి వెళ్ళాడు. అక్కడ ఉన్న పూజారి అన్నాడు. పూజారి: ఆ పిల్లి మామూలు పిల్లి కాదు, ఓ మాంత్రికురాలు. ఆమె భక్తుల రూపంలో ఉండి మనుషుల శక్తిని తీసుకోవాలని చూస్తుంది. చందు ఊపిరి పీల్చుకున్నాడు. ఆ రోజు నుండి చందు ఎప్పుడూ జాగ్రత్తగా ఉండేవాడు. పిల్లి లాంటివి కనిపిస్తే వెంటనే దూరంగా ఉండేవాడు. నీతి: బయటికి బాగానే కనిపించినా అంతర్గతంగా ఏముందో మనం తెలుసుకోవాలి. అను అనుమానాస్పద విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి.